సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం. సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులైన సందర్భంగా ఏదైతే నాడు మా ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు అవన్నీ కూడా నెరవేరినాయా లేదా అనేటువంటిది తొలి అడుగనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని గ్రామ గ్రామాలలో కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా తిరిగి సంక్షేమ పథకాలు ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉంది అనేటువంటి కార్యక్రమంలో భాగంగా జమ్మలమడుగు కార్యక్రమం రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గంలో రెండు గ్రామాలు తిరగడం జరిగింది.
ఎక్కడికి వెళ్ళినా మా సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ లో భాగమైనటువంటి పథకాలు ఇచ్చిన దాని మీద ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే మా ప్రభుత్వం సూపర్ సిక్స్ భాగాలలో మొట్టమొదట ఇచ్చినటువంటి మేము ఆ రోజు ఇచ్చినటువంటి వాగ్దానంలో రెండు నెలలు బోనస్ గా పింఛన్ ఇస్తామనేటువంటి ఏడు వేల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేయడము, అదేవిధంగా ఏదైతే ఉచిత గ్యాస్ అన్నామో ఆ గ్యాస్ కూడా మాట మీద నిలబెట్టుకోవడం, తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పినాము. ఆ విధంగానే ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వచ్చే నెలలోనే అన్నదాత సుఖీభవ, ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నామని చెప్పి మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంక్షేమమే బాధ్యత కాదు, అభివృద్ధి కూడా మా బాధ్యత అని చెప్పి గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి వేయని గ్రామాలలో కూడా కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు మేము డిఎస్సి ఖచ్చితంగా పెడతామని చెప్పాము. చెప్పిన మాట ప్రకారమే డిఎస్సిని కూడా విడుదల చేయడం జరిగింది. ఆ రోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా సరి చేస్తామని చెప్పి ల్యాండ్ టైటిల్ యాక్ట్ను కూడా ఈరోజు చెప్పిన ప్రతి వాగ్దానాన్ని కూడా ఈరోజు మాట ఇచ్చి మాట మీద నిలబడినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు ఒక్కసారి వైఎస్ఆర్ పార్టీ స్నేహితులకు ఈరోజు సవాలు ఇస్తూ ఉన్నాం. మళ్ళీ పాదయాత్ర జగన్ చేస్తానంటున్నాడు. ఎందుకోసం పాదయాత్ర చేస్తున్నావు ఒక్కసారి చెప్పాలి. ప్రతిపక్ష హోదాకు దక్కని జగన్మోహన్ రెడ్డి ఈవెన్ గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ప్రభుత్వ జీతాలు తీసుకుంటూ అసెంబ్లీలో అడుగు పెట్టినటువంటి వీళ్ళ మమ్మల్ని ప్రశ్నించేదని అడుగుతా ఉన్నాను. మిమ్మల్ని ప్రజలు చీకొట్టారు. ఎప్పుడైతే మిమ్మల్ని ప్రజలు చీకొట్టినాడో అప్పుడే మీ యొక్క పార్టీ పరిస్థితి కూడా అందరికీ మీకు అర్థమయ్యే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మళ్ళీ గ్రామాలలో బాగున్నటువంటి గ్రామాలలో శాంతియుతంగా మేము ఉండాలని చెప్పి ప్రతి గ్రామంలో మంచిగా జరగాలని చెప్పి అభివృద్ధి సంక్షేమం మేము చేస్తా ఉంటే వీళ్ళు గ్రామాలలో రెచ్చగొట్టి ఈరోజు సవాళ్ళు విసురుతూ బాగుండే గ్రామాలను కూడా అగ్గి ఆరోపిస్తున్నారు. అంటే వాళ్ళకొక్కటే, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి రౌడీలు కావాలి, దుర్మార్గులు కావాలి, ప్రజా వ్యతిరేక శక్తులు కావాలి తప్ప ప్రజలు చేసేటువంటి మేలు కానీ లేకుంటే మా ప్రభుత్వం చేసేటువంటి దాన్ని కానీ దాన్ని కూడా ఎక్కడ సమర్థించలేక ఈ రోజు మళ్ళీ రౌడీల రాజ్యం తేవాలి, రౌడీ రాజ్యం వచ్చి పరిపాలించాలనుకుంటే అది కలలు కనే ప్రభుత్వమే అవుతుంది, కలలు కనాల్సింది తప్ప మీద కాదు. ఎందుకంటే రాష్ట్రానికి అభివృద్ధికి ఒక బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు అని కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లు స్ట్రైట్ గా మాకు నైన్టీ ఫైవ్ పర్సెంట్ దగ్గర దగ్గరగా రావడం జరిగింది. రీకాల్ ఏమని చేస్తారు? అసలు రీకాల్ చేసే అర్హత ఏంటి? ప్రతిపక్ష హోదా దక్కని నీకు రీకాల్ ఎక్కడ వస్తుందో మీరు దయచేసి ఆలోచన చేయండి. రీకాల్ చేయాల్సిన సంవత్సర కాలంలో ఏది ఫెయిల్యూర్ అయినామో మాకు చెప్పాలి.
ఏ పథకంలో మేము ఇవ్వలేదో చెప్పాలి. ఏదైనా ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు మేము కూడా, ఎందుకంటే ఎవరికి అర్హులు ఎవరు కాదు అనేటువంటి సమయం తీసుకోగలుగుతాం. ఆ సమయం వాళ్ళ మాదిరిగా మేము ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చినందుకు రీకాలా, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి ఇస్తామన్నందుకు రీకాలా? అదేవిధంగా అర్హులైన అందరికీ కూడా సిలిండర్లు ఇవ్వడం అర్హులా? రేపు ఆగస్టు పదహైదవ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సు ఉచితం మా ఆడపడుచులకు ఇస్తుంటేందుకు రీకాలా? దేనికి కాదు. వైఎస్ఆర్ పార్టీని రీకాల్ చేసేసారు, అయిపోయింది, వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. మళ్ళీ ఈ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. గతంలో వైసీపీ పాలనలో పరిశ్రమలు పారిపోయినాయి. ఈ రోజు పరిశ్రమలన్నీ కూడా పరిగెత్తుతున్నాయి. మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తామని చెప్పి కోట్ల రూపాయలు ఈ రోజు లక్షల కోట్ల రూపాయలు కూడా రావడం జరిగింది. పెట్టుబడులు వస్తా ఉన్నాయి. దాదాపుగా ఇప్పటికే ఐదారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి కూడా అవకాశం వచ్చింది. ఈ రోజు మీరు రాజధాని నగరాన్ని లేదని చేశారు. ఒక రాజధాని నగరాన్ని లేకుండా చేస్తే ఈ రోజు మళ్ళీ రాజధాని అమరావతిని కూడా ప్రపంచంలోనే భారతదేశంలోనే గర్వించదగ్గటువంటి అమరావతిని నిర్మిస్తా ఉన్నాం. పోలవరాన్ని పక్కన పెట్టారు. ఈ రోజు పోలవరాన్ని కూడా ఖచ్చితంగా మేము చేయగలుగుతున్నాము. ఈ రోజు కూటమి ప్రభుత్వంతో కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏ పరిధులైనా ఈ రోజు వైఎస్ వారు పార్టీకి తెలుగుదేశం పార్టీని విమర్శించే హక్కే లేదు. ఇచ్చిన మాట మా ప్రభుత్వము. ఈరోజు సంక్షేమాన్ని అదేవిధంగా అభివృద్ధిని రెండు కళ్ళతో సమానంగా చూస్తూ సమానంగా కూడా తీసుకెళ్తా ఉన్నాము. రాబోయే కాలంలో ఈ యొక్క రాష్ట్రం బాగుపడిందంటే రేపు పొద్దున వచ్చినాయంటే కేవలం తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గురించి అని కూడా మరొకసారి గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఏ విషయంలో మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఈరోజు గతంలో ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొచ్చిన ఘనత మా తెలుగుదేశం పార్టీది. ఈరోజు మళ్ళీ గేమ్ చేంజర్లో భాగంగా బనకచర్లకు కూడా మేము నీళ్లు తీసుకొస్తా ఉన్నాము. పక్క రాష్ట్రాలు ఈరోజు భయముతో మళ్ళీ ఏదో జరుగుతుందని చెప్పేటువంటి అపవాదుతో కేవలం రాజకీయ ఉనికి కోసమే ఈరోజు బనకచర్ల ప్రాజెక్టును కూడా వారందరూ కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. మా యొక్క నాయకుడు ఒకటే చెప్పాడు, ఇది గేమ్ చేంజర్, ఖచ్చితంగా కూడా దీన్ని సక్సెస్ చేసి తీస్తాము, మేము బనకచర్లకు నీళ్లు తీసుకొస్తాము, రాయలసీమను సస్యశ్యామలం చేస్తాము, ఏదైతే నీళ్లు రాని ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతోనే బనకచర్లను కూడా ఈ రోజు ప్రారంభించబోతున్నాం. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా మాకు రావాల్సినటువంటి వాటా మిగులు జలాలు, సముద్రంలో కలిసేటువంటి మిగులు జలాలను మాత్రమే అడుగుతున్నాము. అవన్నీ కూడా ఒక తెలిసిన నాయకుడిగా ఎవ్వరికీ ఇబ్బంది లేదు కాబట్టి మేము ఆ నీళ్లను వాడుకుంటున్నాము. మా నీళ్లను అడుగు యొక్క సముద్రంలో కలిసి నీళ్లను వాడుకోవడంలో తప్పు లేదని కూడా చెప్పగలుగుతా ఉన్నాను. ఈరోజు ప్రతిదానికి వీళ్ళు వ్యతిరేకిస్తా ఉన్నారు. గ్రామాలలో అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. చాలా చోట్ల కూడా ఎక్కడ విద్వేషాలు లేకుంటే వాళ్ళను కూడా రెచ్చగొడతా ఉన్నారు.
కాబట్టి ఎవరు ఎన్ని ఏం చెప్పినా మా పరిపాలనలో ప్రజల కోసం పరిపాలన, ప్రజల వద్దకే పరిపాలన. ఈ రోజు ఎక్కడ ఇంటికి ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఈ రోజు ఉదయం నుంచి కూడా దాదాపుగా నూరు కుటుంబాలకు పైన నేను కలవడం జరిగింది. ఏ తల్లిని, ఏ చెల్లిని, ఏ అవ్వను అడిగినా మేము సంతోషంగా ఉన్నాము. ఉదయము ఆరున్నర ఏడు గంటలకి మాకు పింఛన్లు వస్తా ఉన్నాయి. ఏ కరప్షన్ లేదు. సచివాలయ సిబ్బంది అంతా కూడా మా ఇళ్ల కాడికి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల మాదిరిగా మమ్మల్ని పరామర్శించి ఇచ్చిపోతున్నారు సచివాలయ సిబ్బంది అని కూడా గర్వంగా చెప్తా ఉన్నారు. గతంలో ఎవరో వాలంటీర్ ఇస్తే ఆ వాలంటీర్ చేతి వాటం కూడా అందరికీ తెలిసిందే. ఆ వాటంలో ఎంతమందికి లాభాలు ఉన్నాయి, ఎంతమంది నాయకుల మీద ఉన్నాయని. ఈ రోజు మేము సంక్షేమ పథకాలు మా నాయకుడు ఒకటే చెప్పాడు, అర్హులందరికీ ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వండి. రాజకీయాలు కానీ ఇవన్నీ కూడా కేవలం ఎన్నికల వరకే ఉంటాము, ఎన్నికల తర్వాత మనం పరిపాలన చేస్తాము, ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత పరిపాలన అని చెప్పి మా నాయకుడు ఏ పార్టీకి సంబంధించిన వారైనా అర్హులైతే వారికి ఇవ్వడం అని చెప్పి ఈ రోజు మేము ఇస్తా ఉన్నాము. ఏ అంశాన్ని తీసుకున్నా ఈరోజు ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా జమ్మలమడుగులో కూడా వచ్చినప్పుడు స్వాగతం చాలా మంది కూడా పలికినటువంటి వారికి, భూపేశ్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి గారికి, మిగతా కార్యకర్తలకు, మీ అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరొకసారి అభివందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.